Hello guys, this is Vani from Moon Divine Tarot. మీ ఇద్దరి కనెక్షన్లో అసలు మీ పర్సన్ సీక్రెట్గా దాస్తున్న విషయాలు ఏంటి, ఏం దాస్తున్నారు అసలు మీ ఇద్దరి ఆలోచనలు కానీ, లేకపోతే సెట్టింగ్ the record straight. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఏదైతే నెగిటివిటీ ఉందో దాన్ని మళ్ళీ సరిచేయడానికి ట్రై చేస్తున్నారు. మీకు ఈ పర్సన్ ఫేక్గా మాస్క్ వేసుకొని ఉంటున్నారనమాట. అంటే పాస్ట్లో మీ విషయంలో చాలా మిస్టేక్స్ చేశారు, కానీ తను ఏం చేయలేదు, తనతో ఏం తప్పు లేదు అన్నట్టుగా తను మాస్క్ వేసుకొని బతికారు. బట్ ఇప్పుడు ఈ పర్సను అపాలజీ చెప్పాలి అనుకుంటున్నారు. హిడెన్గా తను లోపల అనుకుంటున్నవి అపాలజీ చెప్పాలి, నేను తప్పు చేశాను, ఫేక్, నేను పైనకి ఫేక్ మాస్క్ వేసుకొని నవ్వుతున్నాను, హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నాను, సో నేను తనకి అపాలజీ చెప్పాలి మీకు అని మీ ఇద్దరి మధ్య అంతా సరిచేయాలి. ఈ సిచ్యువేషన్ ఏదైతే నెగిటివిటీ అయిపోయిందో మీకు అపాలజీ చెప్పి సారీ చెప్పి సరిచేయాలి అని ఆలోచిస్తున్నారు. ఓ ఒకసారి అయితే మీ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఇంటిమసీ సిచ్యువేషన్స్ కూడా ఉండుండొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఒకసారి టెస్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. అంటే మీరు తన విషయంలో పాజిటివ్ ఉంటారా, నెగిటివ్ ఉన్నారా, మీ ఫీలింగ్స్ ఏంటి తెలుసుకోవడానికి ఒక రాయి వేసి చూద్దాము, మీరు రియా మీ రియాక్షన్ బట్టి తన అప్రోచ్మెంట్ ఉంటుంది. Love story once upon a time, మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదైతే ప్రేమ లవ్ స్టోరీ ఏదైతే ఉందో అవంతా రీకలెక్ట్ చేసుకుంటున్నారు. ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఈ సపరేషను ఏంటిదంతా అనేది ఒకటి సారీ చెప్పేసి కలిసిపోతే పోలేదా, బట్ మీకు మీ దగ్గరికి రావడానికి భయపడుతున్నారు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి భయపడుతున్నారు. అందుకనే ఒక రాయేసి చూద్దాము, అంటే మీరు నెగిటివ్ మూడ్లోనే ఉన్నారా పాజిటివ్ మూడ్లో ఉన్నారా అనేది తెలుసుకోవడానికి అనమాట. తప్పుగా అయితే కాదు, మీ మూడ్ తెలుసుకొని మీతో బిహేవ్ చేయడానికి. రికార్డింగ్ ఎక్స్ప్రెషన్ రివీలింగ్, సరే తను మీతో అప్రోచ్ అయ్యి మీ ఇద్దరి మధ్య తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, తన ఎమోషన్స్ని రివీల్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? తన ఇన్ their feelings, తన ఫీలింగ్స్ ఏంటి, ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, లోపల ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, తన ఆలోచనలు ఏంటి, తన ఫీలింగ్స్ ఏంటి, తన ఎమోషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీతో ఎక్స్ప్రెస్ చేసి అన్నీ బయట పెట్టాలి, మీతో ఓపెన్ అప్ అవ్వాలి. పాస్ట్లో మీ